ఉవ్వెత్తున ఎగిసిన కాపు ఉద్యమం అంతకుముందు ఒకసారి, ఒక దశాబ్దం క్రితం ఒకసారి,
హ్మ్. నైంటీ ఫోర్ ఆ టైంలో ఉండేదండి.
తర్వాత ఆ టైంలో ఇవన్నీ అంటే చాలా అగ్రెసివ్గా హ్యాండిల్ చేసేవారు పద్మనాభం గారు. అవసరమైతే ఎంతకైనా దిగడం, నిరాహార దీక్ష చేయడం, సూసైడ్కి రెడీ అయిపోవడం, ఏదైనా చేసుకోవడం అనేది. ఆ టైంలో మీరు కానీ మీ మదర్ కానీ మీ బ్రదర్స్ కానీ, అంటే డెసిషన్ పద్మనాభం గారు మీ ఫాదర్దేనా? ఇంకా అంటే ఇంట్లో వాళ్ళకి చెప్పే అవకాశం ఏదైనా ఉండేది అట్లీస్ట్ మీ మదర్కైనా?
లేదండి.
అంటే ఉండేది కాదు.
ఎవరికీ ఉండేది కాదండి. హుహు. ఆయన తీసేసుకున్నారంటే ఇంకా ఫాలో అయిపోవాల్సింది తప్ప, ఇంక డిసిషన్‌గా ఇంట్లో అందరూ అభిప్రాయం అడగడం కానీ, అదే ఉండేది కాదండి. ఇంకా బయటకెళ్ళి చెప్పడమే అంతే. మాకు తెలిసేది అంతే.
ఒకసారి రెండు వేల పదహారులో ఈ కాపు ఐక్య గర్జన తర్వాత జరిగిన పరిణామాలు చూసుకుంటే మీ ఇంటి తలుపులు బద్దలు కొట్టి లోపలికి పోలీసులు వచ్చి తీసుకెళ్లారు పద్మనాభం గారిని, మీ అమ్మగారిని, బాలుని, గిరిగారిని, వీళ్ళందరినీ కూడా. మీరున్నారా అప్పుడు అక్కడ?
లేనండి. హైదరాబాద్‌లో ఉన్నాను. నెక్స్ట్ డే వచ్చేసాను.
ఓకే.
హ్మ్. అది
అంటే నిజంగా బా బాధ అనిపిస్తుంది.
చాలా బాధ అనిపించింది. అది హాస్పిటల్‌లో పెట్టేసారండి. గవర్నమెంట్ హాస్పిటల్‌లో.
రాజమండ్రి ప్రభుత్వ హాస్పిటల్లో పెట్టారు.
రాజమండ్రి ప్రభు ఆ!
అక్కడ కూడా ఏదో తాగే ప్రయత్నం చేశారు, I mean ఏదో పురుగుల మందు తాగే ప్రయత్నం చేశారని చెప్పి రకరకాల ప్రయత్న ప్రచారాలు జరిగాయి.
ఆ! లేదండి. ఇంట్లోనే తప్పించి హాస్పిటల్‌లో ఇంకా ఛాన్స్ లేదండి.
హాస్పిటల్ అవును, హాస్పిటల్లో చిన్న గదిలో ఉంచి
ఇంకా అక్కడేమీ లేదు కదా! అంతే ఒక గదిలో పది మంది ఉండేవాళ్ళం అంతే.
మీరున్నారా అప్పుడు అక్కడ?
నేనున్నానండి. ఫిఫ్టీన్ డేస్ నేనే ఉన్నాను. కానీ ఇంటికెళ్ళి వచ్చేదాన్ని. మాది రాజమండ్రియే కాబట్టి.
ఓకే.
కానీ ఎళ్లి రావడం కూడా చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళనమాట. ఆహ్, ఇంకా ప్ర అడుగడుగునా ఆహ్, ఆపేసి ఎక్కడికెళ్తున్నారు?
ఆపేసి
ఎక్కడికెళ్తున్నారు? ప్రతిరోజు ఎస్‌పీకి ఫోను చేసేదాన్ని నేను. అన్నయ్య కిర్లంపూడి నుంచి వచ్చేవాడు. తను కూడా అంతే. పోలీసుకి ఫోను చేసి లోపలికి అప్పుడు పంపించేవాళ్ళనమాట. ఫిఫ్టీన్ డేస్ రోజు వెళ్ళేవాళ్ళం. అయినా సరే రోజు ఎస్‌పీ గారు ఫోను చేస్తే గానీ పంపించేవాళ్ళు కాదు లోపలికి. అంత స్ట్రిక్ట్‌గానే చేశారండి. అది కొంచెం క టఫ్ అండి బాగా.
అంటే పద్మనాభం గారిని చేతికి ఎముక ఎముకలేని అంటారు కదా, I mean అంత దానకర్ణుడు అన్నట్టుగా అటువంటి ప వ్యక్తి.
హ్మ్.
అండ్ రెండుసార్లు మంత్రిగా పనిచేశారు. కాపులు అంటే కాపు ఉద్యమం పేరు చెప్తేనే mudragada గుర్తొస్తూ ఉంటారు. ఇప్పటికీ కూడా ఆయన ఫాలోయింగ్ తగ్గలే.
తగ్గలేదండి.
అలాంటి వ్యక్తి అంత దీన స్థితిలో ఉన్నారు. చూసిన వాళ్ళకి చాలామందికి బాధ అనిపించింది. మీరు కన్న కూతురు ఆ పక్కనే ఉన్నారు, చూస్తూ ఉన్నారు, ఆయన గడ్డం పెంచుకుని చాలా దారుణమైన దీన పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీ మీకేమనిపించేది అప్పుడు?
ఆ! అప్పుడు హాస్పిటల్‌లో పెట్టినప్పుడు.
హాస్పిటల్లో. మీకు చెప్పే ఆప్షన్ లేదు, నాన్న ఎందుకు ఇదంతా అనేసి, తగ్గండి కొంచెం మా కోసమైనా తగ్గండి అని చెప్పే ఆప్షన్ మీకు లేదు.
అసల ఆప్షన్ లేదండి ఇంకా. ఆ! ఆప్షన్ లేదండి. ఎళ్ళాలంటే కూడా అసల ఎళ్ళిపోయేదాన్ని. ఎళ్ళాలంటే కూడా అదొక రకంగా అసల గుండె పిండేసేది. ఇంక అందరూ ఆహ్, ఎవరు ఏమి తినకుండా వాటర్‌తోటే అలాగా పదిహేను డేస్ ఉండటం అంటే అన్నది అది చాలా హారబుల్ అండి. స్నానాలు లేవు, ఫుడ్ లేదు, ఏదీ లేదండి ఇంకా. ఇంక లోపలికెళ్ళి మనిషి బయటికి కూడా వచ్చేవాళ్ళు కాదు. పదిహేను డేస్‌లో ఎవరు బయటికి రాలేదండి మమ్మీ వాళ్ళు. నేనొక్కదాన్నే ఎళ్లి వచ్చేదాన్ని తప్పించి ఇంకా ఇంకా ఆయన్ని చూస్తుంటే అసల తడుక్కుపోయేదాన్ని.
అండ్ ఎందుకు తర్వాత ఉద్యమం వదిలేశారండి మీ ఫాదరు? అంటే మీకు ఐడియా ఉండకపోవచ్చు ఆయన డెసిషన్స్ ఇవన్నీని, బట్ మీకు అనిపించలేదా అదేంటి కాపు ఉద్యమం అన్నారు ఇలా వదిలేశారేంటి మధ్యలో అనేసి?
అదే ఇంకా
చాలా విమర్శలు వచ్చాయి.
చాలా విమర్శలొచ్చినాయండి. కానీ ఏమో అండి, ఇన్ని ఇబ్బందులు పడ్డాక కొద్దిగా ఓకేలే అనిపించింది.
అంటే ఉద్యమం వదిలేశారు, రాజకీయాల్లో కూడా ఇంకా లేదు అయిపోయింది అనుకున్నారు. బట్ ఎందుకు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు? అది రాంగ్ డెసిషనా రైట్ డెసిషనా ఏమో మనం చెప్పలేం, ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది.
తెలీదండి అది.
ప్రస్తుతానికైతే వైసీపీ అతపాతాళం మీ pawan kalyan గారు అన్నట్టు నెక్స్ట్ ఎలా ఉంటుంది అనేది చెప్పలేము మనం.
అంతే. హ్మ్. తెలీదు. హ్మ్.
కానీ అంటే మీ బ్రదర్ గిరి రాజకీయ భవిష్యత్తు కోసమా?
అంతే అండి ఇంకా. రాజకీయాలు వదిలేద్దామని మాత్రం ఉండేది కాదులే. ఉద్యమంగా కొంచెం సైలెంట్ అయిపోయారు తప్పించి, రాజకీయంగా మా గిరికి కోసం అనుకునేవాళ్ళు. ఇంకా ఇందులోకొచ్చుంటే బావుండేదండి జనసేనకి. <chuckles>
<laughs>